హాయ్ అండి. మా మనవరాలకైతే రోజు ఏదో ఒకటి ఇలా కూరగాయలతో ఎక్కువగా పెట్టినట్టయితే ఇష్టంగా తినేస్తుందండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, వాటికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. అల్లం ముక్కలు, ఎల్లుల్లి ముక్కలు సన్నంగా తరిగేసుకున్నాను. మష్రూమ్స్, టమాటో, దొండకాయ, కొత్తిమీర, cauliflower, red capsicum, yellow, green, carrot, beans వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడూ కూడా ఏ కూరగాయలు కూడా తిన్నాక ఇష్టపెట్టుకోరు. ఇలా అన్ని కూరగాయలు వేసుకొని చక్కగా మెత్తగా పప్పు గుత్తితో చేసేసి వాళ్ళకి టిఫిన్ కట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. పసుపు, రాళ్ళుప్పు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, సోంపు, మిరియాల పొడి ఒక హాఫ్ చెంచా వేసుకున్నాను, అంతేనండి. నెయ్యి నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకోండి, లేదంటే మనం టిఫిన్లో లంచ్ బాక్స్లో కట్టినట్లయితే గట్టిగా అయిపోతుంది. నెయ్యి ఎక్కువగా వేసామనుకోండి అంత గట్టిగా అవ్వకుండా జ్యూసీలాగా చక్కగా ఉంటుంది. ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుందండి, చక్కగా కుక్ అయిపోతాయి. మా మనవరాలకైతే డైలీ రాగి జావ అనేది ఇంటర్వెల్ టైంలో తాగడం అలవాటు అయిపోయింది. ఒకరోజు కట్టకపోయినా పిండి లేదా అని అడుగుతుంది. ఒక స్పూన్ రాగి పిండి, ఒక స్పూన్ బార్లీ పౌడరు, రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున ఇట్లా కలిపేసి ఒక చిటికెడు రాళ్ళు ఉప్పు వేసుకొని శుభ్రంగా ఉడికించుకోవాలి. బార్లీ పౌడర్ వేస్తున్నాం కాబట్టి అది ఉడుకుతుంటే మనకి రైస్ లాగానే అక్కడక్కడ మధ్యలో అన్నం తగిలినట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. షాప్లో కొనే బార్లీ పౌడర్ కంటే మనం బార్లీ గింజలు తెచ్చుకొని మిక్సీ పట్టుకుంటే అన్నంలాగానే అనిపిస్తుంది, మధ్య మధ్యలో నూకలు జావ తాగినట్టే అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బార్లీ నీరసం రాకుండా బాడీకి శక్తినిస్తుంది. రాగి జావ కూడా మనం హెల్తీగా ఉండడానికి బాగా ఐరన్ ప్రాబ్లం ఉన్నాయి అలాంటివి ఏమి ఉన్నా సరే రాగి జావ ఎక్కువగా తీసుకుంటే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. జుట్టు కూడా ఊడదు, జ్ఞాపక శక్తి పెరుగుద్ది, చాలా మంచిదండి. చూసారు కదా, కుక్కర్ ఫుల్ అయిపోయింది ఉడికాక. ఇట్లా పప్పు గుత్తితో మెత్తగా చేసుకోండి, అప్పుడు ముక్కలు అనేటివి సాఫ్ట్గా వెళ్ళిపోతుంది నోట్లో. కర్రీ ముక్కలు, క్యారెట్ కానీ బిన్నీస్ కానీ. పిల్లలు ఎక్కువగా కూరగాయలు ఇష్టపడరు. మనం ప్రతిసారి ఇట్లా మెత్తగా చేసి పెట్టినా సరే అంతగా తిన్నాక ఇష్టపడరు. ఇలా చేసి చూడండి, చాలా ఇష్టపడతారు. ఒక స్పూను మళ్ళీ నెయ్యి వేసుకున్నాను, నిమ్మరసం అయితే ఒక కాయ వేసుకున్నాను, పుల్ల పుల్లగా బాగుంటుంది. మా మనవరాలకి లంచ్ ఇదే, ఇంట్లో కూడా ఇదే, చాలా ఇష్టంగా తింటుందండి ఏది చేసినా సరే. రాగి జావ, అరటిపండు స్పూన్ కూడా పెట్టాను. ఖర్చు పిల్ల పెట్టేసి పెట్టేసి నీట్గా తినేసి బాక్సులు తీసుకొస్తుంది. ఒకసారి మీ పిల్లలకు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.